హ్యాపీ క్రిస్మస్. దేవునికి మహిమ, దేవునికి మహిమ, దేవునికి మహిమ.
అచ్చా వారికి రాసించడానికి అచ్చా అమ్మ పాల మీద కింద కానీ ముందుగానే దిగా పాల మీద. దేవాది దేవుడిచ్చా మనకు దివ్య క్రిస్మస్.
अच्छा है। मेरे लेनी గోర పాప పాప.
మేరలేని గౌర పాప బాలపుత్రుడాయనే
अच्छा है, अच्छा है। ఆయన ఇచ్చిన వాక్యమందు హాయి కలిగి
హాయి కలిగి ఉండను. రావాలా రావాలా
ఆయన ఇచ్చిన వాక్యమందు హాయి కలిగి ఉందుము.
మనకు మనకు హాయి కలిగి ఉండను. మరి పెదవులారా చూచింది.
నడుచుంటిమి.
అచ్చా హై, అచ్చా హై, అచ్చా హై.
అచ్చా హై, అచ్చా హై, అచ్చా హై.
ఒక గట్టిగా బాల మేరలేని గౌర పాప బాలపుత్రుడాయనే.
మేరలేని ఘోర పాప పాప భక్తుడాయనే. ఆయన ఇచ్చిన ఆజ్ఞ మనకు నిలిచి ఉండును.
ఆయన ఇచ్చిన వాక్యం మనకు ఆజ్ఞ మనకు నీకు ఉండను. అచ్చా హై, అచ్చా హై, అచ్చా హై.
అచ్చా హై, అచ్చా హై, అచ్చా హై.
దిగినాడట, రవిరాజుగా ఇలలో మిగిలాడట.
రవిరాజుగా ఇలలో మిగిలాడట.
చారా హై, చారా హై, చారా హై, చారా హై.
అచ్చా హై, అచ్చా హై, అచ్చా హై, అచ్చా హై.
ఖగోళమందు పుట్టినట్టు కాంతి చుక్క ఆయనే,
ఏంది తాగట్లేదు?
కాంతి చుక్క ఆయనే, దగదగా మెరిగినట్టు ధన్యరూపుడు ఆయనే.
అవుతుందండి, రికార్డింగ్ అవుతుందిగా. దగదగా మెరిగినట్లు.
చారా హై, చారా హై, చారా హై.
అచ్చా హై, అచ్చా హై, అచ్చా హై.
నాది ఎక్కడైనా ఒక్కదే ఆగు.
గ్యాప్ అవుతుంది, గ్యాప్ అవుతుంది.
చేరి రారే గొల్ల వారలారా, నేటి రాత్రి బెత్లెహేమును చేరి మోక్షదూత కోరి తెల్పెను.
ఈ అమ్మాయి ఉండాలి. కేజియా.
క్రీస్తు వారి జాడ కన్నులార చూతము వేగా రారే గొల్ల వారలారా, నేటి రాత్రి బెత్లెహేమును చేరి రారే గొల్ల వారలారా.
కేజియా.
పుట్టు చావులు లేని వాడట, పశుల తొట్టి లోపల పుట్టే లేడట. పుట్టు చావులు లేని వాడట, పశుల తొట్టి లోపల పుట్టే లేడట. ఎట్టి వారను చేపట్టి పాపములుడ గొట్టి మోక్షపు త్రోవ పెట్టు వాడట వేగా రారే గొల్ల వారలారా, నేటి రాత్రి బెత్లెహేమును చేరి రారే గొల్ల వారలారా, నేటి రాత్రి బెత్లెహేమును చేరి మోక్షదూత కోరి తెల్పెను. క్రీస్తు వారి జాడ కన్నులార చూతము వేగా రారే గొల్ల వారలారా. బహుకాలమాయను వింటిమి, నేడు మైకి వచ్చుట కనుగొంటిమి. బహుకాలమాయను వింటిమి, నేడు మైకి వచ్చుట కనుగొంటిమి. గీతముతో సేవించి వత్తము మోక్ష మైతుని గని దుఃఖ రైతుల మౌదము. రారే గొల్ల వారలారా, నేటి రాత్రి బెత్లెహేమును చేరి రారే గొల్ల వారలారా, నేటి రాత్రి బెత్లెహేమును చేరి మోక్షదూత కోరి తెల్పెను. క్రీస్తు వారి జాడ కన్నులార చూతము వేగా రారే గొల్ల వారలారా. ప్రియ దేవుని సంగమా దేవుని బిడ్డలారా, మరి యొక్క ప్రాముఖ్యమైన సమయముగా ఈ రెండు వేల ఇరవై ఐదవ క్రిస్మస్ క్యారల్స్ లో పద్నాలుగు రోజులోకి ప్రవేశింపజేసి చక్కగా ఉదయకాలంలో మనందరం కూడా వీధి సువార్త ద్వారా దేవుని మహింపరచుకొని మరి గొప్ప సమయంలో దేవుని దివ్యమైన వాక్కులు గ్రహించుకోవడానికి దేవుడిచ్చిన అవకాశాన్ని బట్టి దేవాది దేవునికి వందనాలు చెల్లించుకొని వచ్చిన మీ అందరికి కూడా నిండు వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. ఈరోజు మనకి ఇచ్చిన లేఖన భాగముగా లూకా సువార్త, పరిశుద్ధమైన లూకా రాసిన సువార్త రెండవ అధ్యాయము పది పదకొండు వచనాలు ఎవరైనా చదవండమ్మా. పరిశుద్ధమైన లూకా రాసిన సువార్త రెండవ అధ్యాయము పది పదకొండు వచనాలు.
బైబిల్ తెచ్చుకోండి, బైబిల్ నేను చదవచ్చుగా.
దేవునికి స్తోత్రం. మీ అందరికీ నా వందనాలు. లూకా సువార్త రెండవ అధ్యాయము పది నుంచి పదకొండు వచనాలు. అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియచేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు.
ప్రియ దేవుని సంగమా, దేవుని ఈ చదువుకున్న లేఖన భాగము మరి ముందుగానే ప్రవచించిన లేఖన భాగము పద్నాలుగో ప్రవచనముగా ఈరోజు మనందరం కూడా గుర్తు చేసుకుంటూ మరి అది ఎలాగా నెరవేర్చబడిన సందర్భంలో మన అంశం ఏదనగా ఆయన ప్రభువు అనే అంశం, ఆయన ప్రభువు అనే అంశం. ఎవరు ప్రభువు అనే మాట ఎవరు గుర్తు చేసుకున్నట్లయితే మరి లూకా సువార్తీయుడి ద్వారా దేవుడు గుర్తు చేసే ఈ గొప్ప మాటలు ఏమిటనగా, చూడండి, అయితే ఆ దూత భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలిగిపో మహా సంతోషకరమైన సువార్తమానం నేను మీకు తెలియజేస్తున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు. దూత తెలిపిన గొప్ప సందర్భాన్ని ఈరోజు మనం గుర్తు చేసుకుంటే మన ఆ లేఖన భాగాలు ముందుగానే ప్రవచించిన సందర్భాన్ని దావీదు పలికిన సందర్భాన్ని ఇక్కడ మనం గుర్తు చేసుకోవాలి. దావీదు ముందుగానే ఈ మాట గుర్తు చేస్తున్నాడు. ఎందుకంటే ఆయన ప్రభు. అదేంటి దావీదు కుమారుడా జయము జయం అంటున్నాం, దావీదు కుమారుడా హోసన్న హోసన్న అంటున్నారు. మరి దావీదు కుమారుడుగా యేసుక్రీస్తు వారు జన్మించినట్లయితే ఆయన నా ప్రభు అని చెప్పేసి ఆ మాట ఎలాగా చెప్పాడు? చూడండి, ఆనాడే మరి దావీదు వారి వంశంలోంచి పుట్టిన బిడ్డగా యేసుక్రీస్తు వారిని కుమారుడిగా పిలిచే సందర్భంలో ఉండగా లోకమంతా కూడా దావీదు కుమారుడు అనే మాట గుర్తు చేసుకుంటుండగా కూడా మా దావీదు పలికిన మాట ఏంటి? ఆయన నా ప్రభువు, ఆయన నా ప్రభువు అనే మాట గుర్తు చేసుకునే సందర్భంలో ఇదిగో యేసుక్రీస్తు వారు జన్మించిన తర్వాత దూత వచ్చి ఆ గొల్లలకు తెలియజేసే ఆ శుభవర్తమానాన్ని ఇక్కడ మనం గుర్తు చేస్తున్నారు.
ఆ యొక్క గొల్లలకి ఆ చెప్పే సందర్భమే దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు. అంటే ఆయన ప్రభువు అనే మాట ఎంతగా దూత ద్వారా కూడా తెలియజేసే సందర్భాన్ని కీర్తనకారుల ద్వారా మనం గుర్తు చేసుకుందాం. చూడండి, కీర్తన గ్రంథంలో నూట పదో అధ్యాయం చూడండి. కీర్తన గ్రంథము నూట పదవ సంకీర్తన, నూట పదవ సంకీర్తన ఒకటి నుంచి ఐదు వచనాలు చదువుకుందాం.
ప్రభు నా ప్రభుతో సెలవిచ్చిన వాక్కు,
ప్రభువు నా ప్రభుతో సెలవిచ్చిన వాక్కు, నేను నీ శత్రువులను నీ పాదములకు పీఠముగా చేయి వరకు నా కుడి పార్శ్వమున కూర్చుండుము.
నేను నీ శత్రువులను నీ పాదములకు పీఠముగా చేయు వరకు నా కుడి పార్శ్వమున కూర్చుండుము. యెహోవా నీ పరిపాలన దండమును
యెహోవా నీ పరిపాలన దండమును సీయోను నుండి సాగచేయుచున్నాడు.
సీయోనులో నుండి నీ శత్రువుల మధ్యను నీవు పరిపాలన చేయుము.
నీ శత్రువుల మధ్యను నీ పరిపాలన చేయము.
సన్నాహ దినమున నీ ప్రజలు ఇష్టపూర్వకంగా వచ్చెదరు.
యుద్ధ సన్నాహ దినమున నీ ప్రజలు ఇష్టపూర్వకముగా వచ్చెదరు.
నీ యవనస్తులలో శ్రేష్ఠులు పరిశుద్ధాలంకృతులై మంచు వలె అరుణోదయ గర్భంలో నుండి
నీ యవనస్తులలో శ్రేష్ఠులు పరిశుద్ధాలంకృతులై మంచు వలె అరుణోదయ గర్భములో ఉండి నీ యొద్దకు వచ్చెదరు.
నీ యొద్దకు వచ్చెదరు. మెల్కీసెదెకు క్రమము చొప్పున
మెల్కీసెదెకు క్రమము చొప్పున నీవు నిరంతరము యాజకుడవై ఉందువు అని యెహోవా ప్రమాణము చేసి ఉన్నాడు.
నిరంతరం యాజకుడవై యెహోవా ప్రమాణం చేసి ఉన్నాడు. ఆయన మాట తప్పని వాడు.
ఆయన మాట తప్పనివాడు.
ప్రభువు నీ కుడి పార్శ్వము నుండి తన కోపదినమున రాజును నలగొట్టెను నలగొట్టెను.
ప్రభువు నీ కుడి పార్శ్వమందుండి తన కోప దినమున రాజులను నలగగొట్టును. ప్రియ దేవులారా, అంటే రక్షకుడుగా ఆయన ప్రభు అయి మన మధ్యలో అవతరించిన నరావతారి అని ఎంత ఖచ్చితంగా ఈరోజు గుర్తు చేసే లేఖన భాగం ద్వారా మా దావీదు ఏమంటాడు? ప్రభు మా ప్రభుతో సెలవిచ్చిన మాట అంటే సర్వాతీతుడైన మహా గొప్ప ప్రభు అయిన యెహోవా దేవుడు అమ్మ ఏ విధంగా నా ప్రభువుతో చెప్పిన మాట అనే మాట గుర్తు చేస్తున్నాడు దావీదు. అంటే దావీదుకు కూడా మా కుమారుడుగా జన్మించిన యేసుక్రీస్తు వారిని నా ప్రభు అనే మాట ముందుగానే సెలవిచ్చిన మాటలు ఈరోజు మనం తెలియజేసుకుంటే మా దేవుని ప్రణాళికలో ఎంత గొప్ప ప్రవచనాలు ఈరోజు ముందుగానే తెలియజేసే సందర్భాన్ని మనం గుర్తు చేసుకోవాలి. కానీ మా కొత్త నిబంధన కాలంలో పరిసయ్యులు కానీ, శాస్త్రులు కానీ, ఇంకో యాజకులు కానీ వారందరూ కూడా దావీదు కుమారులే అని అనుకుంటున్నారే కానీ, లేకపోతే లోకంలో ఏలియా లాంటి వాడు ఎవరో జన్మిస్తామనుకుంటున్నారు కానీ, మరి యేసుక్రీస్తు వారే దేవాది దేవుడు అనే మాట ఇంకనూ గ్రహించలేని వారిగా జీవించే సందర్భాల్లో ఆయన పుట్టిన దినాల్లో జరిగిన సంఘటనలు మనం గుర్తు చేసుకొని, మరి ఈరోజు మరి ఆ ప్రవచనం ఎలాగ నెరవేర్చబడింది కూడా మనం గుర్తు చేసుకున్నట్లయితే ఆ భవిష్యత్తులో ఆ రక్షకుడు ఎలాగ మనల్ని కాచి కాపాడే దేవుడిగా ఉంటాడో చూడండి.
ఈ ప్యాంట్ ఏమో పైకి తగ్గించేసి.
ప్రకటన గ్రంథంలో పదకొండో అధ్యాయం చూడండి ఒకసారి. ప్రకటన గ్రంథంలో పదకొండో అధ్యాయము ప్రకటన ప్రకటన గ్రంథంలో పదకొండవ అధ్యాయంలో పదిహేనవ వచనం చదవండి.
ఏడవ దూత బూర ఊదినప్పుడు
ఏడవ దూత బోర ఊదినప్పుడు
పరలోకములో గొప్ప శబ్దములు పుట్టెను.
పరలోకములో గొప్ప శబ్దములు పుట్టెను.
ఆ శబ్దములు ఈ లోకరాజ్యము
ఆ శబ్దములు ఈ లోక రాజ్యము మన ప్రభువు రాజ్యమును ఆయన క్రీస్తు రాజ్యములాయను, ఆయన యుగయుగముల వరకు ఏలుడనెను.
మన ప్రభు రాజ్యమును ఆయన ఆయన క్రీస్తు రాజ్యమాయెను. ఆయన యుగ యుగముల వరకు ఏలుననెను. అంతటా దేవుని ఎదుట సింహాసనాసీనులకు ఆ ఇరవై నలుగురు
అంతటా దేవుని ఎదుట సింహాసనాసీనులకు ఆ ఇరవై నలుగురు పెద్దలు సాష్టాంగపడి దేవునికి నమస్కారము చేసి వర్తమాన భూతకాలములలో ఉండు దేవుడు అయిన ప్రభువా, సర్వాధికారి, నీవు నీ మహాబలమును స్వీకరించి ఏలుచున్నావు గనుక మేము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాం.
సాష్టాంగపడి దేవునికి నమస్కారం చేసి వర్తమాన భూతకాలంలో దేవుడు అయిన ప్రభువా, సర్వాధికారి, నీవు నీ మహాబలమును మేము నీకు కృతజ్ఞత జపములు
జనములు
జనములు కోపగించినందున కోపం వచ్చెను.
కోపగించినందున నీకు కోపం వచ్చెను.
మృతులు తీర్పు పొందుటకును నీ దాసులకు ప్రవక్తలను పరిశుద్ధులకును నీ నామమునకు భయపడి వారికి తగిన ఫలమిచ్చుటకు గొప్పవారేమి కొద్దివారేమి భూమిని నశింపచేయ వారిని నశింపచేయుటకు సమయం వచ్చి ఉన్నదని చెప్పిరి.
మృతులు తీర్పు పొందుటకును నీ దాసులకు ప్రవక్తలకును పరిశుద్ధులకును నీ నామమునకు భయపడే వారికి తగిన ప్రతిఫలము ఇచ్చుటకును గొప్పవారేమి కొద్దివారేమి భూమిని నశింపచేయు వారిని నశింపచేయుటకును సమయము వచ్చి ఉన్నదని చెప్పిరి. మరి భవిష్యత్తు కాలంలో కూడా మా జరగబోయే సంఘటన కూడా ప్రకటన గ్రంథంలో తెలియచేయబడిన సందర్భమే. ఈరోజు ఈయన రక్షకుడైన క్రీస్తు అంటే ఈయన ప్రభువు అనే మాట దావీదు సంకీర్తనలో నూట పదవ సంకీర్తనలో ప్రవచించిన ప్రవచనము లూకా సువార్తకుడి ద్వారా తెలియజేసిన సందర్భం మార్కు సువార్తలో కూడా గుర్తు చేశారు. అందుకని ప్రకటన గ్రంథం భవిష్యత్తులో జరగబోయే ఆ పరిపాలన చేసే ఆ రాజు ఎలాంటి శక్తివంతుడిగా ఉన్న దేవాది దేవుడిగా ఉన్నాడో గుర్తు చేసుకుంటే, ప్రభు నా ప్రభుతో చెప్పిన మాట అని దావీదు మా యేసుక్రీస్తు వారిని నా ప్రభు అన్న మాట కూడా గుర్తు చేసుకోవాలి. అంటే ఆయనే సర్వాతీతుడైన దేవాది దేవుడు, శక్తిగల దేవాది దేవుడు కనుక రక్షకుడిగా మనకు అవతరించిన యేసుక్రీస్తు వారు మరి రెండవ రాకడలో న్యాయాధిపతిగా రాబోతున్నాడు, తీర్పు తీర్చడానికి వస్తున్నాడు. ఆ తీర్పులో నువ్వు ఉండగలవా, నిలవగలవా? కాబట్టి ఈరోజు దేవుడు ఇంత అవకాశంగా మనకి ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో కూడా ఈ క్రిస్మస్ క్యారల్స్ ద్వారా మనందరం కూడా దేవుని నామాన్ని ప్రకటించుకుంటూ మరి దేవుని దివ్యమైన వాక్కుల ద్వారా హృదయాలు నింపబడుతుండగా ఈ రోజైనా ఇప్పుడైనా మారు మనసుతో దేవుని మార్గంలో ఉండాల్సిన బాధ్యత. ఎలాగా? రోజు దేవుని ఆలయానికి వస్తే సరిపోతుందా? మన హృదయ శుద్ధితో పవిత్రమైన జీవితాలతో, నీతికరమైన జీవితాలతో మనం జీవించాల్సిన బాధ్యత అది దేవుడు కోరుకునే ఆ గొప్ప రాజ్యంలో ఉండాల్సిన బాధ్యతలో నీకు సెలవిస్తున్న విధానం. కాబట్టి ఈ రోజైనా గుర్తు చేసుకొని మరి ఆనాడు ప్రవచించిన లేఖన భాగాలు నెరవేర్చబడి మళ్ళా తిరిగి మన జీవితాలని గొప్ప స్థితిలో ఉండ ఉండబోతుండగా ఆ స్థితిలో మనందరం కూడా నిత్య రాజ్య వారసులుగా శక్తివంతులుగా ఉండబోతున్న స్థితిని తెలుసుకొని ఆ మార్గంలో ఉండాలని కోరుతూ మీకును మీ కుటుంబాలకును సదాకాలము తోడైండును గాక. ఆమేన్. ఆనాడు నూట పదవ సంకీర్తనలో అయా దావీదు పలికిన మాటలని దూత ద్వారా చెప్పిన సందర్భం ఏంటనగా, ఆయన ప్రభువు. మరి బాలుడుగా జన్మించే యేసుక్రీస్తు వారు ప్రభు అనే మాట ముందుగానే దావీదు పలికిన మాటలు ఆ ప్రవచనాలు ఈరోజు ఎలాగా నెరవేర్చబడ్డాయో యేసుక్రీస్తు వారిగా ఈ లోక రక్షకుడిగా జన్మించిన నరావతారిగా మరి గుర్తు చేసుకున్న సందర్భం. మరి ఇంతగా ఆయన రక్షించిన దేవుడు మాకు మధ్యలో జన్మించాడే, మమ్మల్ని రక్షించాడే. మరి రక్షించిన తర్వాత మా జీవితాలు ఎలాగా ఉండాలి? మరి రెండో రాకడగా వస్తున్నప్పుడు అలాగే రాడు, న్యాయాధిపతిగా తీర్పు తీర్చడానికి రాబోతున్నాడని ఇప్పుడైనా తెలుసుకొని మా జీవితాలు మార్చుకోవాల్సిన బాధ్యతలో ఈ యొక్క పద్నాలుగో రోజు ఈ దివ్యమైన అంశం ద్వారా, ఈ లేఖన భాగాల ద్వారా మా జీవితాలను సిద్ధపాటుతో నడవాల్సిన ఉద్యోగాలను ఉద్యోగాలు దయచేయండి. నిజమైన పక్కన వ్యాజ్యం చేస్తూ మీ కృప ఆశీస్సులతో దీవించి బలపరచండి. ఇకను ఆర్థిక పరంగా ఆయా దేవతలు ఎవరైతే లేని వారికి ఉన్నారో ఆర్థికంగా సహాయం చేయమని వేడుకుని ప్రార్థన చేస్తూ, అయితే అనారోగ్యంతో బాధపడుతున్న బిడ్డలు సంఘంలో కానీ, గ్రామంలో కానీ, హాస్పిటల్ కానీ ఎవరైతే ఉన్నారో యేసు నామములో గద్దించి మీ హస్తాలతో ఆయా తాకి ముట్టి స్వస్థపరచమని వేడుకుని ప్రార్థన చేస్తున్నాం. అలాగే సరోజిని గారి విషయంలో ఆయా దేవతలు ఆ బిడ్డకు నాయన మరి తిరిగి మరలా గొప్ప సాక్ష్యంగా చెప్పుకునే విధానంలో నీ చిత్తము తండ్రి నాయన నెరవేర్చే దేవుడు గనక నీ పరిశుద్ధాత్మ శక్తిని ఆ బిడ్డపై కుమ్మరించండి. ఇంకా నాయన ఎవరైతే మా సంఘములో అనారోగ్యంతో బాధపడుతున్నారో వారందరూ కూడా చక్కటి స్వస్థ మంచి ఆరోగ్యకరంగా నడిపించమని వేడుకుని ప్రార్థన చేస్తున్నాం. ఇక్కడ నాయన కష్టపడి పనులు చేసుకునేవారు, ఉద్యోగస్తులు ఉదయం పూటన ప్రయాణం చేసే ప్రయాణాల్లో తోడుగా ఉండి నడిపించండి, లాభదాయకంగా నడిపించండి. ఇక్కడ మిర్చి పనులు చేసుకునే బిడ్డలు, వేరే వేరే పనులు చేసుకునే ప్రతి వారిని కూడా లాభదాయకంగా క్షేమకరంగా నడిపించండి. పాడి పశువులను, పక్షాదులను, పశువుల కాపరులను, గొర్రెల గొర్రెల కాపరులను దీవించి బలపరచండి. అలాగే తండ్రి నాయన ఉదయకాలము ఎవరి పనుల నిమిత్తం వారు ప్రయాణాలే ప్రయాణాలకి అయ్యా తిరిగి మళ్ళా క్షేమకరంగా లాభదాయకంగా నడిపించమని వేడుకలు ప్రార్థన చేస్తున్నాం. ఇది తండ్రి సమయంలో వాహనాలు వెళ్ళే ప్రతి వారిని కూడా క్షేమకరంగా గృహాలు నడిపించండి. మరి ఇదిగో చదువుకునే బిడ్డలు తండ్రి ఉదయకాలము వాహనాలు పెడుతున్నారు, చిన్న బిడ్డలు యవనస్తులు కాలేజీకి వెళ్తున్నారు. ఆయన ఈ గొప్ప సమయంలో మా సంఘాన్ని ఐదు తండ్రి నాయన సంఘ కుల డెలిగేట్ గారిని, సంఘ పెద్దలను, కుల పెద్దలను, పిసిసి వారిని, సలవాదిని అయా దీవించి సంఘాన్ని ఎంతో బలోపేతంగా నడిపించే శక్తివంతులుగా అయా బిడ్డలు నడిపించండి. ఎందుకంటే సేవక వృత్తిలో అయ్యా మీరే సేవ చేయడానికి వచ్చిన వారు. దేవాది దేవుడిగా ఉండి కూడా ఇంత గొప్ప సేవ పరిచర్య చేసిన దేవుడిగా ఉండగా, ఆ సేవ పరిచర్య భారాన్ని వారికి అప్పగించి ఉండగా అయ్యా అది ఎంత ధన్యకరంగా వారు స్వీకరించి చేయాలి. ఇంత గొప్ప సంఘాన్ని అయా వారి మీద భారంగా నడిపించిన విధానంలో అది భారం అనుకోకుండా, మాకు లాభమా అనుకోకుండా ఆ సేవకు పాత్రలుగా ఉన్న ప్రతి వారిని కూడా అత్యధికంగా దీవిస్తారని మీరు వాగ్దానం చేస్తున్నారు. అట్టి కృప వారికి దయచేసి అయా సంఘాన్ని ఐకమత్యములో అందరూ కూడా ఒకే సమాధానంతో నడిచే విధానంలో నడిపించాల్సిన బాధ్యత వారికి ఎంతో ఉంది. అది వారు గ్రహించే వారిగా నడిపించమని వేడుకలు ప్రార్థన చేస్తున్నాం. మరి ఈ గొప్ప సమయంలో ఈ ఉదయకాలంలో తండ్రి బిడ్డలు ఎంత చక్కగా చిన్న బిడ్డలు తండ్రి నాయన ఎంతో చక్కటి వాక్యాలు చెప్పుకుంటూ తిరుగుతున్న మా బిడ్డలు, అదే యవనస్తులు కూడా ఎంతో చక్కగా తిరిగి ఉండగా, పెద్దవారు పురుషులు గారు స్త్రీలు గారు అందరూ కూడా ఈ క్యారల్స్ తిరిగి నాయన మరి దీవెనకరమైన విధానంలో ఉండగా వారిని దీవించి బలపరిచి చిన్న ప్రతి వారిని కూడా దీవించి బలపరచమని, మా సంఘం చుట్టూ గ్రామం చుట్టూ కూడా మీ దేవదూతల కంచెగా ఉంచమని నీ కుమారుడు మా ప్రభు అయిన యేసు క్రీస్తు ద్వారా వేడుకొంచున్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి,
నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం వచ్చును గాక, నీ చిత్తం
పరలోకమందు నెరవేర్చబడు భూమి మీద నెరవేరును గాక.
మా అనుదిన ఆహారం
నేడు మాకు దయచేయుము. మా యెడల అపరాధము చేసిన వారిని మేము క్షమించిన ప్రకారం
మా అపరాధములను క్షమించుము.
శోధనలో తేక దుష్టుని తప్పించుము.
రాజ్యమును శక్తియు మహిమయు నిరంతరము నీవై ఉన్నావు తండ్రి.
ఆమేన్. మన ప్రభువైన యేసుక్రీస్తు ప్రేమ, మన తండ్రైన దేవుని కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము ఈ క్రిస్మస్ క్యారల్స్ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరము పద్నాలుగో రోజు ఆయన ప్రభు అనే అంశం ద్వారా ఇంకను గిరో వాక్యాలతో బిడ్డల ముందుకు సాగి ఎంతో ధన్యకరమైన జీవితాలు పొందుకున్న మా బిడ్డలకును, సంఘానికి, గ్రామానికి, రాష్ట్రానికి, దేశానికి, ప్రపంచంలో ప్రతి బిడ్డలకును సదాకాలము తోడైయుండును గాక. ఆమేన్. పాపమెల్లను పరిహరింపను పరమరక్షకుడవతరించెను.
దాపు చేరిన వారికిడు భాగ్యము మోక్ష రాజ్యము. దాపు చేరిన వారికిడు కడు భాగ్యము మోక్ష రాజ్యము.
చింతలేదిక యేసుకు వింతగను బేత్లెహేమందున
చెంత చేరెను రండి సర్వజనాంగమా సంతసమందుమా. ఆమేన్.
చరా హై, చరా హై, చానా హై.
అచ్చా హై, అచ్చా హై, అచ్చా హై.
క్రీస్తు నేడు పుట్టెను.
హల్లెలూయా.
క్రీస్తు నేడు పుట్టెను.
హల్లెలూయా.
క్రీస్తు నేడు పుట్టెను.
హల్లెలూయా.
లోకరక్షకునికి, ప్రభు యేసుక్రీస్తుకు,
జై.
జై.
మరియమ్మ కుమారునికి.
జై.
జై.